100 మంది క్వశ్చన్స్ అడుగుతుంటారు మధ్య మధ్యలో. మధ్యలో కూర్చున్న కవులందరూ ఒకరినొకరు వాళ్ళ పాండిత్యాన్ని ప్రదర్శిస్తూనే ఉంటారు. ఎవరేమో క్వశ్చన్ అడిగారు అనేది మళ్ళీ మళ్ళీ వాళ్ళ పేరు, 90వ క్వశ్చన్ ఫలానా చార్య గారు అడిగారు, దానికి సమాధానం ఇదని చెప్పేసి గంట తర్వాత పొద్దున అడిగిన క్వశ్చన్కి సాయంత్రం సమాధానం చెప్పడం అంటే ఆ మేధస్సు, అలాంటి మేధస్సు మన పండితులలో ఉన్నదా అనే ఒక ఆలోచన విధానాన్ని, అంటే మనం చదివే ఒక పద్యాన్ని, ఒక ఇంగ్లీష్ చాప్టర్ని మనం బట్టి కొడుతున్నామే, దాన్ని చదవడానికి, రాసిన దాన్ని చదవడానికి ఇంత ఇబ్బంది పడుతున్నాం, వీరు ఈ విధంగా ఏ విధంగా చెప్పగలుగుతున్నారు? అప్పుడు ఇంత సైన్స్ లేదు, ఇంత ఈ మొబైల్స్ లేవు, ఆ రోజు సాఫ్ట్వేర్ ఇలాంటి ఏమి మన కంప్యూటర్స్ లేవు. మరి అలాంటి మేధస్సులు ఇంకా మన తెలంగాణలో మన ఏరియాలో ఉన్నారంటే మనం ఆ స్థాయికి కాకపోయినా ఎంతో స్థాయికి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందనే ఒక అన్వేషణ నాలో అప్పుడు మొదలైంది. తర్వాత ఎంసెట్ రాసేసినాం, నాకు ర్యాంక్ వచ్చేసింది. ఉస్మానియా మెడికల్ కాలేజీలో నాది బాయ్స్లో మా కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్, మా మిస్సెస్ది ఫస్ట్ ర్యాంక్ అనుకోండి, బాయ్స్లో నాది ఫస్ట్ ర్యాంక్. అప్పుడు మెడికల్ కాలేజీలో జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు 12 కాలేజీలు, 20 డెంటల్, మొత్తం 20 కాలేజీలు పెట్టడంతో ఆ 20 అప్పుడు మెడికల్ స్టూడెంట్స్ అందరూ చాలా పెద్ద ఉద్యమాన్ని సాగించారు. ఆర్టీసీ బస్సుల్ని కాల్ చేయడం, హైదరాబాద్ మొత్తం వీరంగం చేసి పడేసారు. జనార్దన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి స్థాయి నుంచి దింపేయడం కూడా జరిగింది. వెంటనే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రి ప్రకటించింది కేంద్రం అధిష్టానం. ఆ రోజు ఒక 6 నెలలు ఈ ఉద్యమాల సమయంలో నేను మిర్చి తోట దగ్గర పంట రోజు నీళ్లు దింపాలి, అదేవిధంగా ఆ పండు మిర్చీలు ఎండబెట్టడానికి నేను కాపలా కాయాలి. ఆ ప్రభాకర్ గారు, దేవులపల్లి ప్రభాకర్ గారు గుర్తొచ్చారు. ఉట్టి ఉంటే మైండ్ ఖరాబ్ అవుతుందని చెప్పి నేను కూడా కవిత రాసి మొదలుపెట్టాను. ఒకవేళ డాక్టర్ అయి ఉండకపోతే, నాకు సీట్ వచ్చి ఉండకపోతే నేను కవి అయ్యేటోని, ఏదో కాలేజీలో లెక్చరర్ అయ్యేటోని, తెలంగాణ ఉద్యమంలో నా పాత్ర ఉండేదేమో. అయితే ఒక పద్యం, నేను 7 పద్యాలు రాసిన, ఒక పద్యం అంటే అది నాకు దాంట్లో ఛందస్సు అవి పెద్దగా ఏం రాదు సార్, అవి కాకపోతే చరణం కాదు, ఛందస్సు అంటే దాంట్లో కవులకు తెలుస్తుంది. నేను రాసిన రవి పక్కకు రావు చుక్కలు, చంద్రుని చెంత చేరు పెక్కులు, శాంతంబున మించిన మంత్రంబు లేదురా, సుమతి పురవాస రామదాస అని రాసిన. సుమతి పురవాస అంటే లాస్ట్లో సుమతి పద్యాల్లో సుమతి అని వస్తుంది. మళ్ళా వేమన మన వేరే పద్యాల్లో ఏదో మన లాస్ట్కి ఏదో వేమన అని వస్తుంది, అట్లా వేమ అన్నట్టు వస్తుంది. మనం కూడా సుమతిపురవాస రామదాస. నేను కొంచెం అప్పుడు హనుమాన్ చాలీసా కూడా చదివేటోడిని. ఉట్టి ఉంటే మైండ్ డైవర్ట్ కావద్దు, ఒక లక్ష్యం దిశలో పోవాలి. ఈ 40 రోజులు ఒక చాలీసా, మా ఇంట్లో చాలీసా దొరికింది. 40 రోజుల్లో 108, అంటే ఒకే రోజు 108 చదవాలి, లేదంటే రోజు 11 సార్లు చదవాలని దాంట్లో రాసింది. 108 టైం అంటే ఒక డే మొత్తం చదవాలి, అట్లా కాదు. కానీ ఒకరోజు చదివితే భక్తి కాదు, అది ప్రతిరోజు చదువుదామని చెప్పేసి సుమతి పురవాస అంటే మంచి మనసులో నివసించే రామదాస్ అంటే ఆంజనేయ స్వామి. ఆ విధంగా అంటే కవిత రాసేటప్పుడు, అది కూడా ఎందుకు చెప్తాను, కవిత రాసేటప్పుడు మన మనసులో ఎన్నో ఆలోచనలు ఎన్నో సార్లు తిరిగితే కానీ అక్కడ అది పేపర్ రూపంలో, పెన్ రూపంలో అది పేపర్ మీద పెట్టలేము. ఒక నాలుగైదు 10 పేపర్లు చింపితే కానీ ఒక కవిత్వం పేపర్ మీద పడదు. మరి అలాంటిది ఆ రోజు దాశరథి గారు ఇంతకుముందు మన.